హాయ్ అండి, ఇలా roti pachadi చేసుకొని తిన్నారంటే ఉంటుంది మనకి కూరలన్నీ పక్కన పెట్టేసి మొత్తాన్ని లొట్టలు వేసుకుంటూ బాగా తినేస్తారండి. ప్లేట్ మొత్తం ఖాళీ అయిపోతుందంటే నమ్మరు. ఇది ఎందులో కన్నా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఈజీగా చేసేసుకుందాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి కడాయి అయితే పెట్టేసుకుందాము. ఇందులో ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ పోసానండి. జీలకర్ర ఒక స్పూను, వెల్లుల్లి చిన్నదైతే ఆరు రెమ్మలు, పెద్దదైతే నాలుగు. స్కిన్తో కూడా కూడా వేయచ్చండి, లేకపోతే స్కిన్ తీసేసి కూడా వేసుకోవచ్చు. జస్ట్ అలా ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత బీరకాయ ఒక పెద్ద బీరకాయ తీసుకున్నానండి. పైన నార మాత్రం చివుకునండి, స్కిన్తో కూడా అలానే కట్ చేసుకొని అయితే వేసేసుకోవాలండి. జస్ట్ అలా ఫ్రై చేసేసుకుందాము. ఇందులో రెండు మీడియం సైజ్ టొమాటోలని పెద్ద పెద్దగా కట్ చేసుకొని అయితే వేసేసుకుందామండి. మూడు పచ్చిమిర్చి వేస్తున్నాను, నాలుగు ఎండుమిర్చి. మీకు కావాలంటే పచ్చిమిర్చి మొత్తం వేసేసుకోవచ్చు, లేకపోతే ఎండుమిర్చి వేసేసుకోవచ్చు అండి. ఏది వేసినా బాగుంటుంది. మీకు ఎంత కారం కావాలో దానికి తగ్గట్టుగా అయితే వేసేసుకోండి. ఇందులో తగినంత సాల్ట్ అయితే వేసేసుకుందాము. గోలీ సైజ్ అంతా చింతపండు అయితే వేసేసుకుందామండి. ఒకసారి మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకుందాము. ఒక టూ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకునేసి దీనిపైన మూత పెట్టేసుకునేసి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకున్నారంటే ఈ బీరకాయలో ఉండే వాటర్ అంతా బయట వచ్చేస్తుంది. చూసారు కదా, బాగా బయట వచ్చేసింది. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు అయితే నువ్వులు వేస్తున్నానండి, తెల్ల నువ్వులు. మీ దగ్గర నువ్వులు లేకపోతే అందుకు బదులుగా ధనియాలు కూడా దంచేసుకోవచ్చు అండి, బాగుంటుంది. పిడికెడు కొత్తిమీర వేసుకునేసి బాగా అయితే ఫ్రై చేసుకునేసి దీన్ని ఆరబెట్టుకునేసి బాగా మెత్తగా పేస్ట్ చేసి అయితే పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి కడాయి పెట్టుకునేసి ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ పోసుకుందామండి. శనగపప్పు ఒక స్పూను, ఆవాలు, శనగపప్పు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకుందాము. చిన్నవిగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేస్తున్నానండి. అదేవిధంగా పెద్ద సైజులో కూడా ఆనియన్స్ కొద్దిగా వేస్తున్నాను, తినేటప్పుడు బాగుంటుంది. ఒక చిటికెడు ఇంగువ అయితే వేసేసుకుందాము. రెండు రెమ్మల కరివేపాకు చల్లుకునేసి మనం రెడీ చేసుకున్నాం కదా ఆ బీరకాయ పచ్చడిని అయితే ఇందులో వేసేసుకుందామండి. వేసేసుకునేసి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాము. మీకు ఆనియన్స్ ముందే వద్దంటే ఇప్పుడు కూడా వేసుకోవచ్చు, లేకపోతే అన్నం తినేటప్పుడు కూడా పచ్చడి పైన వేసుకొని చల్లుకొని తిన్నారంటే భలే ఉంటుందండి. నోటికి తగులుతూ బాగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఎందులో కన్నా తినచ్చండి. వేడివేడిగా అన్నం వార్చుకొని పచ్చడి వేసుకునేసి లైట్గా అలా నెయ్యి అద్దుకునేసి కలుపుకొని తిన్నామంటే ఉంటుంది వారేవా, చాలా సూపర్గా ఉంటుంది. అదే కాకుండా దీన్ని స్టోర్ చేసుకొని కూడా తినచ్చండి. ఆనియన్స్ అయితే మనం వేయలేదు కాబట్టి ఎన్ని రోజులైనా బాగుంటుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. Thanks for watching.